ఒక్క ఐదు నిమిషాలు అన్న, ఒక్క ఐదు నిమిషాలు అన్న. ఈ ఒక్క పూట ఓపిక పట్టండి.
ఎనిమిది నెలల నుంచి మార్కులు తెచ్చుకొని మేము పోరాడుతున్నాం.
దయచేసి వినండి.
మమ్మల్ని రోడ్డు పోతే ట్రాఫిక్ అని చెప్పేసి కేసులు పెడుతున్నారు అక్క మాకు. కనీసం మీ తోట వచ్చినాం అక్క.
ఇది నేను
మా వల్ల అయితే లేదు అక్క.
కాదు నాన్న, ఒకటే చెప్తున్నా, మన ప్రజానాయకుడు
అక్క, మీ మీ ఒక్క మాటకు Cm Revanth Reddy గారు స్పందించారు. మీ తమ్ముడు అనుకోండి, G O46 మీద కొంచెం మాట్లాడండి సార్ అని ఒక్క మాట చెప్పండి అక్క.
అక్క నేను
G O46 విషయం మీద మాట్లాడమని ఒక్క మాట చెప్పండి అక్క.
కాదు నాన్న,
అన్న, ఒక ఒక నిమిషం వింటారా?
ఎంత ఒక్క నిమిషం నేను చెప్పేది నానా, నానా,
నా మాట వింటావా అన్న? ఒక్క నిమిషం ఇగో. అన్న, ఆగన్నా. కాలు మొక్కుతాను.
బ్రదర్, హలో బ్రదర్, బ్రదర్, కొంచెం ఓపికతో ఉండండి.
నానా,
ఏమన్నా ఉంటే రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది. చెప్తున్నాం, రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది. కొంచెం ఏమన్నా సైలెంట్గా ఉండు.
కానీ
ఇక్కడ అందరి జీవితాలతోటి ఆడుకుంటారు, నీకు అర్థమవుతుందా?
చిన్న
ఆ, అక్క, అన్న, మీడియా మిత్రులు.
కానీ ఒక విషయం నాన్న,
అక్క, నేను ఒక మాట చెప్తాను.
ఏ తమ్ముడు ఆగు, తమ్ముడు తమ్ముడు ఆగురా.
ఒక్క నిమిషం వినండి నాన్న. ఇది ఫుట్పాత్, ఇది ఫుట్పాత్. ఒక్క నిమిషం. ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీనివల్ల ఇంకో మన వల్ల ఇంకోటికి ఇబ్బంది. మన మన సమస్యలు ఏంటనేది తీర్చే నాయకుడు మనకు వచ్చాడు.
తమ్ముడు నువ్వు ఒక నిమిషం ఆగు.
ఇవాళ ఆయన వచ్చారు కాబట్టి ఇవాళ ఒక ఒక చిరు వ్యాపారిని కూడా
అందరు వచ్చారు, అందరు తీసుకోవాలి కదా.
అయితే అక్క, ఒక్క నిమిషం.
మనకు
ఎనిమిది నెలల నుంచి మార్కులు తెచ్చుకొని మేము పోరాడుతున్నాం.
నాన్న, ఒక్కసారి దయచేసి వినండి.
మమ్మల్ని రోడ్డు పోతే ట్రాఫిక్ అని చెప్పేసి కేసులు పెడుతున్నారు అక్క మాకు. కనీసం మీ తోట వచ్చినాం అక్క.
ఇది నేను
మా వల్ల అయితే లేదు అక్క.
కాదు నాన్న, ఒకటే చెప్తున్నా, మన మన ప్రజానాయకుడు
అక్క, మీ మీ ఒక్క మాటకు Cm Revanth Reddy గారు స్పందించారు. మీ తమ్ముడు అనుకోండి, G O46 మీద కొంచెం మాట్లాడండి సార్ అని ఒక్క మాట చెప్పండి అక్క.
అక్క నేను
G O46 విషయం మీద మాట్లాడమని ఒక్క మాట చెప్పండి అక్క.
అన్న, ఒక ఒక నిమిషం వింటారా?
ఎంత ఒక్క నిమిషం నేను చెప్పేది నానా, నానా,
నా మాట వింటావా అన్న? ఒక్క నిమిషం ఇగో. అన్న, ఆగన్నా. కాలు మొక్కుతాను.
బ్రదర్, హలో బ్రదర్, బ్రదర్, కొంచెం ఓపికతో ఉండండి. ఏమన్నా ఉంటే రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది. చెప్తున్నాం, రూల్స్ మాట్లాడాల్సి వస్తుంది. కొంచెం ఏమన్నా సైలెంట్గా ఉండు.
కానీ
ఇక్కడ అందరి జీవితాలతోటి ఆడుకుంటారు, నీకు అర్థమవుతుందా?
చిన్న
ఆ, అక్క, అన్న, మీడియా మిత్రులు.
కానీ ఒక విషయం నాన్న,
అక్క, నేను ఒక మాట చెప్తాను.
ఏ తమ్ముడు ఆగు, తమ్ముడు తమ్ముడు ఆగురా.
నాన్న, ఒక్క నిమిషం వినండి నాన్న. ఇది ఫుట్పాత్, ఇది ఫుట్పాత్. ఒక్క నిమిషం. ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీనివల్ల ఇంకో మన వల్ల ఇంకోటికి ఇబ్బంది. మన మన సమస్యలు ఏంటనేది తీర్చే నాయకుడు మనకు వచ్చాడు.
తమ్ముడు నువ్వు ఒక నిమిషం ఆగు.
ఇవాళ ఆయన వచ్చారు కాబట్టి ఇవాళ ఒక ఒక చిరు వ్యాపారిని కూడా
అందరు వచ్చారు, అందరు తీసుకోవాలి కదా.
అయితే అక్క, ఒక్క నిమిషం.
మనకు.